హరీష్ రావు గారు ఒకే మాట మాట్లాడారు, మీరు 15 ఆగస్టు వరకు మీరు ఈ యొక్క మీరు ఏవైతే 6 పథకాలు హామీ ఇచ్చారో మొన్న ఎన్నికలల్లో, వాటిని నెరవేర్చినట్లయితే ఖచ్చితంగా నేను రిజైన్ చేస్తానని చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఏమన్నారు అని అంటే, మీరు ఏదైతే రాజీనామా చేస్తా అన్నారో మీరు చేసేటువంటి రాజీనామా లెటర్ని జేబులో పెట్టుకొని తిరగాలని చెప్పింది. దానికి ఎన్నో జేబులో పెట్టుకొని మూలకు ఉండాల్సినటువంటి అవసరం నాకు లేదు. నిజంగా నీకు చిత్తశుద్ధి కనుక ఉంటే మీరు ఇచ్చినటువంటి 6 హామీలను నెరవేర్చే దమ్ము మీ దగ్గర ఉన్నట్లయితే గన్ పార్క్ దగ్గరికి రోజు నేను వస్తున్నా, అక్కడే నా రాజీనామా ప్రకటిస్తాను, అక్కడనే ఇస్తానని చెప్పి మాటకు కట్టుబడినటువంటి మా నాయకుడు హరీష్ రావు గారు ఇలా గన్ పార్క్ దగ్గరికి వచ్చి ఆ రాజీనామా లేఖను ఇక్కడ సమర్పించడం జరిగింది. మరి సమర్పిస్తూ ఆయన కూడా ఒక మాట మాట్లాడారు. నిజంగా నేను ఇప్పుడు ఏదైతే స్పీకర్ ఫార్మాట్లో మేము మా యొక్క రాజీనామాను ఇచ్చామో, నువ్వు గనక 6 గ్యారెంటీలు నెరవేరిస్తే ఈ లేఖను తీసుకెళ్ళి నువ్వే స్వయంగా ఆ స్పీకర్ గారికి ఇచ్చి నా రాజీనామాను ఆమోదింపజేయచ్చు. ఒకవేళ కనుక నువ్వు 6 హామీలను నెరవేర్చకుంటే నీ రాజీనామాను కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి అదే రాజీనామా లెటరు స్పీకర్ ఫార్మాట్లో ఇక్కడ ఇవ్వాలని చెప్పి కూడా సవాల్ విసిరారు. హరీష్ రావు అని అంటే హరీష్ రావు ఏదో తేరగా వచ్చినటువంటి వాడు కాదు, రోడ్డు మీద వచ్చినటువంటి వాడు, పారాసూట్ లెక్క వచ్చినటువంటి వాడు కాదు. గత 20 సంవత్సరాలుగా తెలంగాణ కోసము పోరాటాలు చేసి, తెలంగాణ కోసము ఎన్నో త్యాగాలు చేసి, అనేక మార్లు రాజీనామాలు చేసి తెలంగాణ తీసుకొచ్చినటువంటి రెండవ వ్యక్తి. మొదటి వ్యక్తి కేసీఆర్ అయితే రెండవ వ్యక్తి హరీష్ రావు గారు. ఈ తెలంగాణ తీసుకొచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి, ఇలా మాట మీద నిలబడినటువంటి వ్యక్తి. ఆనాడైనా ఈనాడైనా ప్రజల కోసమే పరితపించేటువంటి వ్యక్తి తప్ప మాటకు నిలబడకుండా, మాటకు కట్టుబడకుండా ఎక్కడన్నా పారిపోయి దాక్కునేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాడు కాదు హరీష్ రావు. నిజంగా ఈ రేవంత్ రెడ్డికి దమ్ము కనుక ఉంటే ఆయన సవాలు స్వీకరించాలి, జనాలలో ఉండాలి. ఆయన ఏమన్నాడు? డిసెంబర్ 9 తారీఖు వరకే హామీలు నెరవేరుస్తా, రుణమాఫీ చేస్తా, ప్రతిదీ చేస్తా అని చెప్పాడు. కానీ డిసెంబర్ ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది? 4 నెలలు దాటింది. ఇప్పటి వరకు కూడా దానికి మోక్షం లేదు. గ్యారంటీలకు గ్యారంటీ. మొన్న కూడా మహబూబ్ నగర్లో ఏం మాట్లాడుతున్నాడు అని అంటే, గృహలక్ష్మి కింద కరెంటు ఉచితంగా రావాలన్నా, రైతులకు రుణమాఫీ కావాలన్నా, మరి మిగతా ఏవైతే ఈ 6 గ్యారెంటీలు ఇచ్చినామో ఇవి నెరవేరాలన్నా కూడా ఇవాళ పార్లమెంటుకు ఏదైతే మన రాహుల్ గాంధీ గారికి ఓటేసినట్లయితే, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయినట్లయితే ఇవి నెరవేరుతాయి అని చెప్పిండు. మరి ఆయన అసెంబ్లీకేమో నేను ముఖ్యమంత్రి అయితే చేస్తా అని చెప్పిండు, ఇవాళ మళ్ళీ రాహుల్ గాంధీ మీద పెట్టిండు. అంటే చిత్తశుద్ధి ఉన్నటువంటి వ్యక్తి ఎవరి మీద పెట్టి ప్రమాదం చేయాల్సినటువంటి అవసరం లేదు.
ఏ క్షణమైతే ఆ పదవి స్వీకారం జరుగుతుందో అదే రోజు ఆ సంతకంతో పాటుగా పథకాల మీద సంతకాలు పెట్టి ఈ రోజు ఆ పథకాలు నెరవేరారు. అదే కాకుండా మొన్న నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, రైతుల మీద చిత్తశుద్ధి ఉంటే బోనస్ ప్రకటించు. కనీసం ఆ బోనస్ పైసలన్నా నువ్వు మొన్న ఇవ్వచ్చు కదా. రేపో మాపో ఈ ఎలక్షన్ జరుగుతున్న విషయం తెలుసు, కానీ దీన్ని దృష్టిలో ఉంచుకొని కూడా నువ్వు బోనస్ ప్రకటించకుండా దాని మీద నువ్వు తీర్మానం చేయకుండా ఆపినవనంటే రైతుల మీద నీకు ఎంత ప్రేమ ఉన్నదని చెప్పి తేటతెల్లమైతా ఉంది. నువ్వు పనికిరానటువంటి ముఖ్యమంత్రివి, నువ్వు ఇక నేను సాగనంప తప్ప ఏం లేదు. ఈ ఎలక్షన్ తర్వాత ఖచ్చితంగా ఇక్కడ నువ్వు రాజీనామా చేయకుండా నిన్ను ఖచ్చితంగా డిజాల్వ్ చేస్తారు. నీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు నిన్ను డిజాల్వ్ చేస్తారు. ఎందుకంటే నువ్వు మాట మీద నిలబడినటువంటి ముఖ్యమంత్రి కాబట్టి నీకు ఏ కోశానా కూడా మా హరీష్ రావు మీద సవాల్ చేసే దమ్ము అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
Thank you అండి. మీరు.